హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Sindhusha Vlogs, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఇంకా ఈరోజు అయితే మార్నింగే ఇంకా మా వారైతే జిమ్కి వెళ్తున్నారు. ఇంకా ఆయన కొంచెం వెయిట్ ఉన్నారని చెప్పి వెయిట్ లాస్ కోసం జిమ్ చేస్తున్నారు. అలాగే కొన్ని బాడీ మజిల్స్ కోసం ఇంకా అలా కూడా జిమ్ చేస్తున్నారు. సో ఇంకా ఆయనైతే రెడీ అవుతూ ఉన్నారు మార్నింగేను. అండ్ ఇంకా మజిల్స్ బిల్డప్ చేయడానికి కూడా వెళ్తూ ఉన్నారు. ఇంకా నేను కూడా జిమ్లో జాయిన్ అవుదాం అనుకున్నాను, బట్ ఇంకా నేను అప్పుడే జాయిన్ అవ్వను, ఇంకొంచెం లేట్గా జాయిన్ అవ్వాలి. ఎందుకంటే ఇంకా నేను నాకు బ్లడ్ తక్కువ కదా, సో ఇంకా నేను దానికోసం ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను, హెల్దీ ఫుడ్స్ అవి తీసుకుంటున్నాను. సో ఇంకా వెయిట్ గెయిన్ అయితే బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అన్నారు. సో నేను ఇంకా అప్పుడే వెళ్ళను. అండ్ ఇంకా ఇదంటే యాపిల్ సైడర్ వెనిగర్ అంట. ఇది ఇంకా మనకి అపోలోలో దొరుకుతుంది, అది తీసుకున్నారు. ఇది మనం మార్నింగే లేచి గోరువెచ్చటి నీళ్ళు ఉంటాయి కదా, వాటిల్లో మనం నిమ్మకాయ వేసుకొని హనీ వేసుకొని తాగుతాం కదా, అట్లా దాంట్లోనే ఇది వన్ స్పూన్ మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుందంట. అంటే ఇది ఇది కూడా మనకి వెయిట్ లాస్ అవ్వడానికి ఉపయోగపడుతుందని చెప్పారు, అది యూస్ చేస్తున్నారు. అండ్ ఇంకా ఎలాగ అపోలోకి వెళ్ళారు కదా, ఇంకా నేను ప్రతిసారి వాడే షాంపూ అయితే ఇదేనండి, అపోలో షికాయ్ షాంపూ. ఈ షికాయ్ షాంపూ నాకు చాలా బాగా పడింది. సో ఇదైతే ఇంకా అక్కడ మామూలుగా బై వన్ గెట్ వన్ ఉంటుంది, ఎయిటీ రూపీస్ దాని cost, buy one get one free. ఇది షాంపూ అయితే చాలా బాగుంది, ఇంక నేను ఇదే యూస్ చేస్తున్నాను. ఇంతకుముందు నైల్ షాంపూ యూస్ చేసేదాన్ని చాలా ఇయర్స్ నుంచి. సో దానికన్నా ఇప్పుడు ఇది కొంచెం బాగా బెటర్, ఇది పడింది కదా అని చెప్పి ఇది వాడుతున్నాను. అండ్ ఇంకా హనీ ఇంకా ఇంకా మనకి గోరువెచ్చని వాటర్ మిక్స్ చేస్తున్నాను. ఇంకా ఆయనతో పాటు నేను కూడా తాగుతున్నాను ఎవ్రీడే. ఇంకా నేను కూడా నాకు కొంచెం స్టమక్ తగ్గడానికి తాగుతున్నాను. యాపిల్ సైడ్ వెనిగర్ వచ్చి ఇంకా జిమ్ వాళ్ళే చెప్పారు వాడమని, ఇంకా అది యూస్ చేస్తున్నాను. ఇంకా మామూలుగా ఏంటంటే ఇలా వాడుతున్నప్పుడు కొంచెం కొంచెం పుల్లగా అలా ఉంటాయి కదా హనీ వాటర్, కానీ ఇది వేసుకుంటున్నప్పటి నుంచి కొంచెం స్వీట్ వస్తుంది, తాగగలుగుతున్నాము. అండ్ ఇంకా ఇది ఎలా వర్క్ చేస్తుందో చూడాలి. నేను కూడా ఇది స్టార్ట్ చేసి వన్ వీకే అవుతుంది. జస్ట్ ఇది తాగిన వెంటనే మనకి వెయిట్ లాస్ అయితే అవ్వదు, దీనికి తగ్గట్టు మనం ఎక్సర్సైజ్ చేసుకోవాలి. నేను చెప్పాను కదా మీకు జిమ్కి అయితే వెళ్ళట్లేదు, బట్ ఇంకా మా ఇంటి దగ్గర పార్క్ ఉంది కదా, అక్కడ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి జిమ్ లాంటివి. సో అవైతే చేస్తూ ఉన్నాను, అవి చేస్తూ ఇవి తాగుతున్నాను. అండ్ ఇంకా మా వారికి ఒకటి గ్లాస్ అయితే ఇచ్చేసాను. అండ్ ఇంకా నేను కూడా తీసుకొని ఇంక ఎవ్రీడేదో తాగుతున్నాము. అండ్ ఇంకా ఇది తాగిన తర్వాత ఇంకా తర్వాత ఆయన బ్రేక్ఫాస్ట్ అయితే చేయడు, ఇంకా ఫ్రూట్స్ తీసుకుంటున్నాడు డైలీ. ఇంకా డైలీ ఒక పపాయ ఇంకా కొన్ని ముక్కలు కోసుకొని ఇంకా అవే అయితే టిఫిన్ లెక్కలో అవే తింటున్నాడు ఎవ్రీడే అయితే. ఇంకా అవే అతను ఫ్రూట్సే తీసుకుంటారు మా వారు డైలీ. అండ్ ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా మా వా మా అబ్బాయికి ఇంకా టెన్ ఓ క్లాక్కి మేము ఇంకా డ్యాన్స్ స్కూల్కి జాయిన్ చేయించానని చెప్పాను కదా, సో డ్యాన్స్కి అయితే తీసుకెళ్తున్నాను.
ఇక్కడైతే మొత్తం ఫార్టీ మెంబర్స్ దాకా ఉన్నారు, చాలా బాగా నేర్పిస్తున్నారు. అండ్ ఇంకా సమ్మర్ హాలిడేస్ కదా, సో డ్యాన్స్ డ్యాన్స్ కానీ లేదంటే స్విమ్మింగ్ కానీ ఏదో ఒకటి జాయిన్ చేపిద్దాము, ఏదో ఒక యాక్టివిటీ అనుకున్నాను. బట్ సో ఇంకా స్విమ్మింగ్ ఏంటంటే ఇంకా టెన్ ఇయర్స్ వచ్చిందాక స్విమ్మింగ్ క్లాసెస్ జాయిన్ చేయించుకోరంట. సో ఇంకా స్విమ్మింగ్ కాకుండా ఇంకా నేను మళ్ళీ డ్యాన్స్ జాయిన్ చేయించాను. ఇంకా సమ్మర్ తర్వాత కూడా నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా వీడికి ఏదో ఒకటి యాక్టివిటీ, ఏదో ఒకటి టాలెంట్ బయటపడాలి కదా. సో నేను ఇంకా డ్యాన్స్ కానీ అండ్ ఇంకా ఏదైనా మ్యూజిక్ కానీ ఏదో ఒకటి అయితే నేను వాడు యాక్ట్ ఏది దాంట్లో వాడు ఇంట్రెస్ట్గా ఉంటాడు, వాడికి ఏది టాలెంట్ ఉంటుందని చెప్పి తెలుసుకోవాలి. సో అన్నిట్లో అయితే జాయిన్ చేయించి ఇంకా వాడికి ఏ టాలెంట్ అనేది నేను ఐడెంటిఫై చేయాలి, దాన్ని బట్టి ముందుకు వెళ్ళాలి. ఓన్లీ స్టడీయే కాకుండా ఇలాంటివి చేస్తే చాలా బెటర్గా ఉంటుంది కదా, వాళ్ళ టాలెంట్ ఉంటే అది బయటపడుతుంది. అండ్ ఇంకా ఆ రోజు బాగా ఎండగా ఉంది. సో ఇంకా నేనైతే బటర్ మిల్క్ తెచ్చుకున్నాను. ఇంకా నేను ఆ డ్యాన్స్ స్కూల్ స్కూల్ దగ్గర బయట కూర్చొని వెయిట్ చేస్తున్నాను, టైం అయింది కదా, సో తీసుకెళ్దామని చెప్పి. అండ్ ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఇంకా మేము ఫిష్ తెచ్చుకున్నాము. సో ఇంకా ఫిష్ అయితే ఈసారి పులుసు కాకుండా ఫ్రై చేసుకుందామని చెప్పి ఇంకా మొత్తం నా స్టైల్ అయితే చేస్తున్నాము. ఫిష్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. నాకు పులుసులో ఫిష్ కన్నా ఫ్రై ఐటమ్ చాలా బాగా నచ్చుతుంది, ఇంకా అదే చేసుకున్నాము. ఇంకా దాంట్లో కాంబినేషన్ వచ్చి ఇంకా పులుసు కాకుండా ఇంకా పప్పుచారు చేసుకుంటున్నాము. ఇంకా పప్పుచారు కూడా మునక్కాయ పప్పుచారు చేసుకొని ఇంకా దాంట్లో కాంబినేషన్గా ఇది తిందామని చెప్పి ఇంకా ఇది ప్రాసెస్ కూడా మీకు ఎలా తయారు చేయాలో చూపించున్నాను ఇంతకుముందు వీడియోలో. అండ్ ఇంకా మామూలుగా సాల్ట్, కారము, పసుపు, అల్లం పేస్ట్ అండ్ ఇంకా గరం మసాలా అన్నీ, ఒక లెమన్ జ్యూస్ అన్నీ కలుపుకొని మిక్స్ చేసుకొని అండ్ ఫిష్కి పట్టించేసి మనం ఇంకా ఫ్రిడ్జ్లో మనకి ఒక గంట సేపు మనం మ్యాగ్నేట్ చేసేసిన ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఫిష్ ఇంకా వన్ అవర్ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాని మీద ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రై అయితేను. అండ్ ఇంకా ఇది మనకి ఇంకా మా పిల్లలైతే ఇంకా ఫిష్ అయితే అలవాటు లేదు, నాన్ వెజ్ చాలా తక్కువ తింటున్నారు, ఓన్లీ ఎగ్ తప్ప. ఇంకా ఇవన్నీ అలవాటు చేయాలి. అండ్ అండ్ ఇంకా ఫిష్ వచ్చి హార్ట్కి మంచిది కదా, సో ఇంకా వాళ్ళకి అలవాటు చేయాలి. అండ్ ఇంకా కందిపప్పు అయితే నానబెట్టుకున్నాను. అండ్ దీంట్లో టమోటాలు, ఎండుమిర్చి వేసాను. అండ్ ఇంకా ఆనియన్ కూడా స్లై ఒక స్లైసెస్ చేసి వేసాను. అండ్ ఇంకా మునక్కాయలు కూడా వేసేసుకొని ఇంకా నేను కుక్కర్ అయితే పెట్టేస్తాను. అండ్ ఇంకా పసుపు కూడా చిటికెడు యాడ్ చేస్తాను. సో ఇంకా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మనం పోపు పోపు పెట్టుకోవడమేను. అండ్ ఇంకా బయటకు వెళ్ళినప్పుడు ఐస్ క్రీమ్ తీసుకున్నాము. So mango ice cream and vanilla. So ఇంకా మా అబ్బాయి అయితే ఒక పెద్ద ప్లేట్ తీసుకొచ్చేసి అన్నం తినే ప్లేట్ తీసుకొచ్చి దాంట్లో వేపించుకొని ఐస్ క్రీమ్ తింటాడు చిన్నోడు. వాడికి ఇంకా ఆ ప్లేట్ అంటే చాలా ఇష్టం. ప్రతిదీ ఏది కావాలన్నా ఆ ప్లేట్ ఒకటి తీసుకొచ్చి అంత పెద్ద స్పూన్ తీసుకొచ్చి దాంట్లోనే వేయించుకొని తింటుంటాడు. అదే మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా దాంట్లో పెట్టించుకొని దాంట్లో తింటూ ఉంటాడు ఎవ్రీ టైము.
అండ్ ఇంకా నేను టూ ఇయర్స్ నుంచి ఫోన్ ఇవ్వడం మానిపించేశాను. సో ఫోన్ చూసుకోకుండా టీవీ చూడకుండా ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడైతే హాలిడేస్లో మొదలు పెట్టేశాడు మళ్ళీ ఫోన్ చూడడము, రైమ్స్ చూస్తూ ఉంటాడు. అండ్ ఇంకా పాలైతే నేను ఇంకా పెరుగుకి తోడేస్తున్నాను. అండ్ ఇంకా ఇక్కడ పాలు అయితే చాలా బాగున్నాయి, చాలా మంచి క్వాలిటీ ఉండే పాలు దొరుకుతున్నాయి. అండ్ ఇంకా కుక్కర్ అయితే త్రీ విజిల్స్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇంకా నేను ఇంకా మునక్కాయలు సపరేట్ చేసి అండ్ ఇంకా కొంచెం పప్పు కూడా మా పిల్లలకి సపరేట్ చేశాను. ఇంకా ఎక్కువ ప ఎక్కువ పచ్చిమిర్చి ఎండుమిర్చి అవి ఉంటే తినలేరు కారంతో. సో సపరేట్ చేసుకొని పప్పు కూడా కొంచెం తీసుకొని అండ్ ఇంకా కొంచెం చింతపండు యాడ్ చేసుకున్నాను. ఇంకా యాడ్ చేసుకొని నేను ఇంకా మొత్తం ముద్దకంతో వెనుపుతున్నాను. బాగా వెనిపేసి అండ్ ఇంకా మునక్కాయలు కూడా దాంట్లో యాడ్ చేసేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇంకా పోపు పెడితే సరిపోతుంది. ఇంకా మా పిల్లలు తీసి పెట్టిన పప్పు ఉంటుంది కదా, దాన్ని నేను ఇంకా వాళ్ళకి కొంచెం బాగా నెయ్యి వేసి ఇంకా అన్నంలో కలిపి పెడతాను. అండ్ ఇంకా పప్పుచారు కాంబినేషను అండ్ చేప చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పప్పుచారు ఎండు చేప కానీ లేదంటే ఇలా పచ్చి చేప కానీ చాలా కాంబినేషన్ అయితే. వన్ అవర్ డీప్లో పెట్టేశాను కదా ఈ ఫిషెస్ మొత్తం మ్యాగ్నేట్ చేసి. అండ్ ఇంకా ఇప్పుడు తీసి ఒక ప్యాన్ తీసుకొని ఇంకా ఆ ప్యాన్లో మనం ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇంకా పప్పుచారు లాస్ట్కి ఇంకా కొత్తిమీర చల్లి ఇంకా నేను బాగా మరిగించాను. పప్పుచారు బాగా మరిగించాలి, బాగా మరిగిస్తేనే టేస్ట్ ఉంటుంది. అండ్ ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసి దించేయడమేను. అండ్ ఇంకా చెప్పాను కదా, ఒక పాన్ తీసుకొని దానిలో చాలా ఆయిల్ వేసుకోవాలి. మన బాన్ ఒక కడాయిలో కన్నా మనం ఇలాగా పాన్ తీసుకొని దోశ పెనం ఉంటుంది కదా, దాంట్లో తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే ఎక్కువ ఆయిల్ అనేది చాలా ఎక్కువ పడుతుంది, ఎందుకంటే బాగా ఫ్రై అవ్వాలి కదా. ఇట్లా మొత్తం ఫ్రై చేసేసుకున్నాను. మొత్తం అయితే రెడీ. చాలా టేస్ట్గా ఉండింది. నాకు ఈసారి బాగా కూడా కుదిరింది. అండ్ ఇంకా ఈ ఫిషెస్ ఫ్రై చూస్తుంటే మా సిస్టర్కి అయితే చాలా ఇష్టము. ఎవ్రీ టైం అసలు ఫిష్ ఫ్రై మా ఇంట్లో చేసేది అమ్మాయేను, చాలా బాగా చేస్తుంది. అమ్మాయి గుర్తొచ్చింది బాగాను. అండ్ ఇంకా నేను లాస్ట్ టైం మిల్క్ షేక్ చూపించాను కదా, మా హస్బెండ్ చేసాడని చాలా బాగుందని, అదే ప్రాసెస్ ఇక్కడ చూపిస్తున్నాను. అండ్ ఫస్ట్ ఇంకా మనకి పాల ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ పాల ప్యాకెట్ బాగా మనము డీప్లో పెట్టేసుకోవాలి, గడ్డలాగా అయిపోతుంది. సో ఆ గడ్డను తీసుకొని మనం ఇలా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇంకా మ్యాంగోస్ ఉంటాయి కదా, మ్యాంగోస్ కూడా మనం బాగా చిన్న చిన్న పీసెస్ తీసుకొని రెండు కలిపి అండ్ షుగర్ యాడ్ చేసేసుకొని మనం ఇలా మిక్సీ పెట్టేసుకుంటే మొత్తం గ్రైండ్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇంకా సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకా మ్యాంగో ఐస్ క్రీమ్ తీసుకున్నాం కదా, సో పైన అయితే కొంచెం మ్యాంగో ఐస్ క్రీమ్ యాడ్ చేసేసాము. టేస్ట్ అయితే చాలా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇదేంటి అనుకుంటున్నారా, ఇది హెన్నాకి నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. టీ డికాషన్ మరిగిస్తున్నాను. అండ్ ఇంకా హెన్నా తీసుకున్నాను. హెన్నా ఒక బౌల్లో వేసుకొని అండ్ ఇంకా పెరుగు అండ్ ఇంకా డికాషను అండ్ ఒక నిమ్మకాయ అండ్ ఒక కోడిగుడ్డు సోనా, ఈ మూడు తీసుకొని యాడ్ చేసుకొని హెన్న అయితే పెట్టుకుంటున్నాను. బాగా వైట్ హెయిర్ అయితే వచ్చేస్తుంది. సో ఇంకా వైట్ హెయిర్ కంట్రోల్ చేయాలంటే ఇంకా మనము బ్లాక్ కలర్ కలర్ వేస్తే అవన్నీ వేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పి నేను ఇంకా రెడ్గా అయినా వస్తుంది కదా, సో వైట్ హెయిర్ రెడ్గా రావడానికైనా హెన్నా యూస్ చేద్దాము. అండ్ హెయిర్ స్మూత్గా ఉంటుంది అండ్ ఇంకా గ్రోత్ కూడా బాగుంటుంది. అసలు నేను చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నాను. ఇంకా హెన్నా అయితే చాలా బాగుంటుంది. సో అది నేను పాత ఇంట్లో ఉన్నప్పుడు మీకు చూపించాను కదా, నాకు అన్నీ అక్కడ ఆకులన్నీ దొరికేవి. సో అవన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకునేదాన్ని. సో ఇల్లు చేంజ్ అయినాక నాకు ఇంకా దొరకట్లేదు కదా, పౌడర్ కొనుక్కొని అవన్నీ చేసుకుంటున్నాను. అండ్ ఇంకా నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళకుండా నా దగ్గరే ఉన్న ఫేషియల్ కిట్ ఉంటుంది. సో అది ఇంతకుముందు గోల్డ్ నే నేచర్స్ ఫేషియల్ కిట్ అయితే చాలా బాగుంటుంది. సో ఒకసారి ట్రయల్ ప్యాక్ యూస్ చేసి నేను తెచ్చుకున్నాను, నాకైతే బాగా పడింది. So gold golden facial kit తెచ్చుకొని నేను ఇంకా అదైతే వాడుతున్నాను. ఫస్ట్ డీటాన్ వేసుకొని తర్వాత స్టెప్ బై స్టెప్ వేసుకొని ఫేషియల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మధ్య మా పిల్లలు డ్యాన్స్ స్కూల్ అని చెప్పి స్పీచ్ థెరపీ అని చెప్పి బయట తిరుగుతా బాగా ట్యాన్ అయిపోయాను. సో ఇంకా ఫేషియల్ అవసరం అని చెప్పి. అండ్ ఇంకా ఈ పక్కన ఉంది కదా, అది పెరల్ ఫేషియల్ కిట్. సో కొంచెం వైట్గా ఉండే వాళ్ళకి వచ్చి గోల్డెన్ ఫేషియల్ కిట్ బాగుంటుంది. కొంచెం డల్గా ఉన్న కలర్ అయితే ఈ పెరల్ వాడితే చాలా బాగుంటుంది. ఇంకా అదే అయితే వాడుతున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి ఈవినింగ్ స్నాక్ కోసం నేను గులాబ్ జామున్ మిక్స్ తీసుకున్నాను. సో గులాబ్ జామున్ పౌడర్ తీసుకొని ఈరోజు గులాబ్ జామ్ చేద్దామని ఈవినింగ్. సో దానికి కావాల్సింది గులాబ్ జామున్ పౌడరు అండ్ ఇంకా షుగర్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇంకా ఈ రెండు కలిపి చేద్దామని చెప్పి. అండ్ ఇంకా అండ్ ఇంకా ఫస్ట్ అయితే మనకి షుగర్ పాకం కావాలి కదా, ఒక మనకి చక్కెర అయితే తీసుకున్నాను. చక్కెర ఒక పావు కిలో చక్కెర తీసుకొని అండ్ ఇంకా ఆ చక్కెర నేను వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని ఇంకా చక్కెర దాంట్లో పాకం కట్టడానికి స్టవ్ మీద అయితే వెలిగించేసాను. అండ్ ఇంకా ఒక బౌల్ తీసుకొని గులాబ్ జామ్ మిక్స్ అనేది వేసేసుకొని కొంచెం దాంట్లో వాటర్ వేసుకొని మిక్స్ అండ్ ఇంకా బాగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకొని అండ్ ఇంకా అవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇంకా మొత్తం ప్లేట్లో పెట్టేసుకొని ఇంకా మనం దీన్ని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఇంకా ఒక కడాయిలో మనం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత అండ్ నెక్స్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇవన్నీ మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇంకా ఫ్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి, మాడిపోకుండా. అండ్ ఇంకా ఒక పక్క పాకం అయితే ఇంకా మరుగుతూ ఉంది. సో ఇంకా నేను ఇవి కొంచెం మంట చూసుకుంటా అండ్ ఇంకా ఫ్రై చేసుకుంటున్నాను, మాడిపోకుండా చేసుకోవాలి. అండ్ ఇంకా ఇవన్నీ చేసుకొని ఇంకొక ప్లేట్లో తీసి పెట్టుకున్నాను. అసలు చాలా సింపుల్గా ఉంటుంది గులాబ్ జామ్ చేయడం, ప్రాసెస్ కూడా చాలా తక్కువ. ఇలా మొత్తం తీసేసుకున్నాను. తీసేసుకొని ఇంకా బౌ ఒక బౌల్లో పెట్టుకున్నాను. అండ్ ఇంకా మళ్ళీ సెకండ్ టైం కూడా మళ్ళీ ఫ్రై చేసుకున్నాను. అండ్ ఇంకా చేసేసుకున్న తర్వాత ఇంకా నేను ఈ పాకంలోకి కలిపేసుకొని అండ్ ఇంకా బాగా పాకం పట్టిన తర్వాత ఇంకా మొత్తం అది పీల్చుకున్నాక గులాబ్ జామ్ అనేది మొత్తం పీల్చుకున్న తర్వాత మనం తింటే చాలా బాగుంటుంది. అసలు యాక్చువల్గా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుంది.
అండ్ లేత పాకం చేసుకోవాలి. అండ్ ఇంకా అలా చేసుకొని మా వారైతే ఇంకా సర్వ్ చేసినప్పుడు బౌల్లో ఆయన అయితే కొంచెం ఐస్ క్రీమ్ వేసుకొని తిన్నాడు. అది నేను ఇక్కడ చూపించలేదు, మర్చిపోయాను. ఐస్ క్రీమ్ యాడ్ చేసుకొని తింటే కూడా టేస్ట్ చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా నేనైతే నార్మల్గానే తినేసాను, చాలా బాగా వచ్చింది టేస్ట్. అండ్ ఓకేనండి, చూసారు కదా నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching. Bye bye.